హాయ్ అండి, ఇవాళ మా చిన్న వదిన వాళ్ళ పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నారు. ఆ భోగిపళ్ళు ఏంటంటే మామూలుగా ఎలాంటి నరదిష్టి అయినా గ్రహ దోషాలు ఉన్నా ఏమైనా కానీ అవి పోవడానికి భోగిపళ్ళు పోస్తారు. ఇక భోగిపళ్ళు అంటే ఇక కొన్ని అక్షింతలతో ఇక మామూలుగా పూలు పూలతో దాంట్లో ఇక రేగిపళ్ళు కలిపి ఇక తలపైన పోస్తారు అనమాట. అవి ఇక చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోయటం. సో ఇట్లా భోగిపళ్ళు పోద్దాం అనేసి ఇక ఐదుగురు ముత్తైదుల్ని పిలిచి ఇంటికి వాళ్ళతో ఇక భోగిపళ్ళు పోయించడం జరిగింది మా ఇంట్లో.
బాగా వచ్చితేనే పంపించారు.
ఇట్లా ఇక ఐదుగురు ముత్తైదువుల్ని పిలిచి వాళ్ళకి బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసి ఇక భోగి భోగి పళ్ళతో దిష్టి తీయడం జరిగింది. ఫస్ట్ తల్లి తీస్తారనమాట. ఇలా ఫస్ట్ తల్లి భోగి పళ్ళతో దిష్టి తీసి మిగిలిన వాళ్ళతో ఐదుగురు ముత్తైదులతో ఇక భోగి పళ్ళను పోయటం జరిగింది.
నీలాంటి వాడికైతే పర్లే, రెడీగా ఉంటాడు. ఆ, అక్క. ఉమ్.
ముందుగా పిల్లల్ని స్నానం చేయించి రెడీ చేసుకోవాలి. తూర్పు ముఖంగా పీట మీద కూర్చోబెట్టాలి. ముందుగా తల్లి పిల్లలకు గంధం, పసుపు, కుంకుమ, బొట్టు పెట్టి చేతి నిండా భోగి పండ్లు తీసుకొని మూడు సార్లు సవ్య దిశ అపసవ్య దిశలో దిష్టి తీస్తున్నట్లు తిప్పిపోయాలి. ఆ తర్వాత అక్షింతలు వేసి హారతి కూడా ఇవ్వాలి. ఆ తర్వాత ఇంట్లో మిగిలిన పెద్దవాళ్ళు కూడా ఇదే విధంగా పోయాలి. తాంబూలం తాంబూలం కూడా ఇవ్వటం మంచిదన్నమాట. అంటే సహజంగా ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి భో భోగి పళ్ళు పోస్తారు. దిష్టి తీసిన పళ్ళు కనుక వాటిని ఎవరు తినరు. పళ్ళను ప్రవహించే నీటిలో వేయాలి. అందులో ఉన్న నాణాలను కూడా పేదవారికి పంచాలి. అంటే భోగి పళ్ళు పోసేటప్పుడు అందులో కూడా కాయిన్స్, రూపాయి కాయిన్స్ వేస్తారనమాట. మొదటిసారి పిల్లలకు భోగి పండ్లు పోస్తున్నట్లయితే పిల్లల వయసు బేసి సంఖ్యలో ఉన్నప్పుడే మొదలు పెట్టాలి. ఇది ఆనవాయితీ లేని వారు కూడా చక్కగా చేసుకోవచ్చు. పిల్లలు లేని వారు కొత్త దంపతులు చిన్న కృష్ణుని భోగి పళ్ళు కృష్ణుడికి భోగి పళ్ళు పోసి పూజ చేసి పిల్లలు కావాలని కోరుకోవాలి. ఇలా చేస్తే ఆ నారాయణుడి అనుగ్రహం కలుగుతుందని చెప్తారు.
ఇట్లా భోగి పళ్ళు పిల్లల తల మీద పోయటం వల్ల చిన్నారులకు నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్ముతారు కదా. అదేవిధంగా తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పళ్ళను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలకు జ్ఞానం పెరుగుతుంది. చిన్నపిల్లలకు బ్రహ్మరంధ్రం పలచగా ఉంటుంది కాబట్టి రేగిపండు పై పొర కూడా పలచగా ఉంటుందిగా. ఈ విధంగా వాళ్ళకు రోగ నిరోధక శక్తి ఇచ్చి పోషక విలువలు ఉంటాయని ఇక మనకు అట్లా మనం నేను తలపైన భోగి పళ్ళు పోస్తారనమాట. మంగళహారతులు పాడేవాళ్ళు పాడుతూనే ఉంటారు. ఇంకా అది దాని తర్వాత ఇక మామూలుగానే అంటే రేగి పళ్ళ నుండి వచ్చే వాయువు వల్ల కొంచెం యాక్టివ్ అవుతారు అన్నది కూడా ఒక జస్ట్ ఒక రీజన్ అనమాట. రేగి పండుని ఆర్క ఫలం కూడా అంటారు. అంటే ఆర్కుడు అంటే సూర్యుడు అని. భోగి రోజున ఏంటంటే మనకు సూర్యుడు ఉత్తరాయణం అంటే కొంచెం టర్న్ అవుతాడు అనమాట ఉత్తరం వైపు. అందుకనే సంక్రాంతి సంక్రమణ సంక్రాంతి అట్లా పేరు వస్తుంది అనమాట. సూర్య భగవానుడు ఆశీస్సులు కూడా లభించాలని ఈ భోగి పళ్ళను పోస్తారు. రేగి పళ్ళతో పాటు బంతి పూలు కూడా వాడతారు. అంటే బేసికల్గా బంతి పూలు అంటే ఇక వాటికి యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది.
వీడియోలు ఖరాబ్ ఇప్పుడు
క్రిములు చంపడమే ఒక ప్రథమ కర్తవ్యం లాగా ఉంటుంది అనమాట. చర్మ వ్యాధులు కూడా రాకుండా ఉండడానికి ఈ ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అని అంటారు. సో అట్లా ఇక రేగిపండు సూర్యకిరణాలలో ప్రాణశక్తి అధికంగా ఉంటుందంట. సో ఆ విధంగా తల మీద పోయటం వల్ల విద్యుత్ శక్తి వల్ల పిల్లలు హెల్తీగా ఆహార శరీరంపై ప్రభావాన్ని చూపి ఒక మంచి రిజల్ట్ని ఇస్తుందని. సో రేగి పళ్ళను తప్పకుండా పిల్లలకు పోస్తారు. సో ఇట్లా భోగి పళ్ళ స్టోరీ ఏంటంటే బద్రీ ఫలం అని కూడా అంటారు. ఇంకా శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు నారాయణుడు బద్రీక వనంలో ఘోర తపస్సు చేస్తాడు. తపస్సు మెచ్చిన శివుడు వరమిస్తాడు. దీంతో ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణునికి బద్రీ ఫలాలతో అభిషేకం చేస్తారనమాట.
మమ్మీ
ఈ ఫలాన్ని అభిషేకం అభిషేకం చేయడం వల్ల సంతోషించిన విష్ణువు చిన్న పిల్లాడిలా మారిపోతాడంట.
మమ్మీ
సో అప్పటి నుండి రేగి పండ్లు భోగి పండ్లలా మారిపోతాయి. ఇదంతా భోగి రోజున జరగటం వల్ల ఆ భోగి పళ్ళు అని పేరు వచ్చిందనమాట. ఇక మరో కథనం ఏంటంటే ఆ నరనారాయణులు ఈ బదరి వృక్షం కింద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాన్ని తింటూ తపస్సు సాగించారని, వారి తలల మీద దేవతలు బదరి ఫలాలను కురిపించాడని చెప్పడం జరిగిందనమాట. సో ఆ గంట ఆ ఘటనకు ప్రతీకగా పిల్లలు నార పిల్లలను నారాయణుగా భావించి భోగి పళ్ళను పోయటం ఆనవాయితీ అనమాట. ఇట్లా ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందుతారని, అను అనారోగ్యాలు రాకుండా ఉంటారనేసి ఇక మనకు ఇలా భోగి పళ్ళ పళ్ళను పోయడం జరుగుతుంది అనమాట.
మళ్ళీ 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 బాబు.
ఇది స్టోరీ.
అమ్మ తల్లి, పొమ్మ తల్లి.